అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకైతే ఎనిమిది లింగాల దర్శనం అయితే అవుతాయి. ఫస్ట్ లింగం ఇంద్రలింగం, తర్వాత మనకి అగ్నిలింగం దగ్గర దర్శనం అవుతుంది. ఇలా మనం అన్ని లింగాల దగ్గర అయితే కంపల్సరీ ఆరతి అయితే ఇవ్వాలి. ఇలా ఆరతి ఇచ్చిన తర్వాత యమలింగం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ కూడా మనం ఆరతి ఇచ్చేసి ఇక్కడ నుంచి అయితే నైరుతి లింగం దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ కూడా మనం ఆరతి అయితే ఇచ్చేస్తున్నాం. ఇక్కడ నుంచి మనం వర్ణలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కూడా మనం ఆరతి ఇచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మనం వాయులింగం దగ్గరికి అయితే వెళ్ళినాము. ఇక్కడ నుంచి కూడా ఆరతి ఇచ్చిన తర్వాత బయలుదేరి తర్వాత మనం కుబేరలింగం దగ్గరికి అయితే వెళ్తున్నాం. కుబేరలింగం తర్వాత మనకి రైట్ సైడ్ మోక్ష మార్గం అయితే ఉంటది. లాస్ట్ లింగం ఈశాన్య లింగం దగ్గర కూడా మనం ఆరతి అయితే ఇచ్చేద్దాం. కంపల్సరీ మనం గిరి ప్రదక్షిణ చేస్తే మాత్రం ఈ ఎనిమిది లింగాలను దర్శనం అయితే చేసుకొని ఆరతి అయితే ఇవ్వాలి తప్పకుండా. ఈ ఎనిమిది లింగాల గురించి కంప్లీట్ దర్శనం చేసుకోవాలంటే మీరు ఫుల్ వీడియో చూడాల్సిందే. ఇంకా మనకి అరుణాచల గిరి ప్రదక్షిణ గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే ఈ ఫుల్ వీడియో చూస్తే కంప్లీట్ గా అర్థమవుతుంది. కొత్తగా వెళ్లే వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడైతే మనం గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయితే అవుతున్నాము. ఫస్ట్ మనం గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యే ముంగట ఇక్కడ వినాయకులకి తప్పకుండా దర్శనం అయితే చేసుకోవాలి. ఒకటే గుడిలో రెండు వినాయకులు అయితే ఉంటారు. ఇలా మనం ఆరతిచ్చి గరికైతే పెట్టి కొబ్బరికాయ కొట్టాలి. ఇక తప్పకుండా రెండు విగ్రహాలకైతే పూజ చేయాలి. ఇలా చూస్తున్నారు కదా, లోపల రెండు వినాయకులు ఉంటారు. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయ్యి లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళాలి. రాజగోపురం అన్నట్టు లోపల రాజగోపురం కాదు, బయట నుంచి రాజగోపురం అయితే ఇలా కనిపిస్తది. గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళకి ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే ఇలా బయటికి రాజగోపురం దగ్గర స్టార్టింగ్ లో మనం తప్పకుండా ఇక్కడ ఆరతి ఇచ్చి స్టార్ట్ అవ్వాలి. గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యే ముంగట మనం వెళ్తే అక్కడ అర్థమైపోతది, అందరూ అక్కడికే వెళ్తారు. ఫస్ట్ మనకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యే ముంగట ఇక్కడ తప్పకుండా ఇట్లా ఆరతి ఇచ్చి అయితే ఇక్కడ నుంచి మనం కొబ్బరికాయ కొట్టేసి స్టార్ట్ అయితే కావాలి. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, స్టార్ట్ అయితే అయినాము గిరి ప్రదక్షిణకి. స్టార్ట్ అయిన తర్వాత మనకు ఒక వన్ కిలోమీటర్ కి మనకైతే ఇంద్రలింగం వస్తది. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే మనకి ఎనిమిది లింగాలు ఉంటాయి. ఎనిమిది లింగాలకి తప్పకుండా దర్శనం చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంద్రలింగం దర్శనం అయితే అయింది. మీరు కూడా చేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఇక్కడ ఇంద్రలింగం దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ బయట ఆరతి అయితే ఇస్తున్నాను. ఈ ఆరతి కూడా తప్పకుండా ఇవ్వాలి, ఎందుకంటే మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా ఎనిమిది లింగాల దర్శనం చేసుకుని ఆరతి ఇస్తే మనకి ఇంకా మోక్షం కలుగుతది. ఇలా నేనైతే వెళ్తున్నాను. ఇంకొకటి చాలా గ్రేట్ అనుకోవాలి మా పిల్లలకైతే, ఎందుకంటే ఫోర్టీన్ కిలోమీటర్స్ నడిపించిన, నడుస్తారో లేదో అనుకున్నా నడిపించిన, కానీ వాళ్ళకైతే చెప్పులు వేసిన, ఎందుకంటే నడవలేరు కదా పిల్లలు, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుందని అయితే చెప్పులు అయితే వేసిన, వేసి అయితే తీసుకొని పోతున్నా. చూస్తున్నారు కదా, మనకి ఇంద్రలింగం దాటిన తర్వాత ఇలా మనకి మ్యాప్ అయితే ఇలా పెడతారు. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి కొంచెం ఇబ్బంది కాకుండా మనకి ఎనిమిది లింగాల గురించి తెలియాలన్నా కానీ ఈ మ్యాప్ అయితే చూసుకొని మనం వెళ్ళొచ్చు. ఇక్కడైతే మేమైతే ఫోటో తీసుకున్నాం, మ్యాప్ ఫోటో తీసుకొని దాన్ని బట్టి మేము ఎనిమిది లింగాలను దర్శనం చేసుకున్నాము. ఇక్కడ అగ్నిలింగం దగ్గరికి వచ్చినాం, రెండవ లింగం అయిన అగ్నిలింగం దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ అగ్నిలింగం దగ్గర కూడా దర్శనం చేసుకొని ఇక్కడ చూస్తున్నారు కదా, ఆరతి అయితే ఇస్తున్నాను. కాకపోతే ఈ ఒక్క లింగం దగ్గర దర్శనం అయితే చేసుకోలేకపోవచ్చు మీరు, ఎందుకంటే వీడియో తీయలేకపోయినా లోపలైతే యాక్సెప్టెన్స్ లేకుండే.
ఇక్కడ ఆరతి ఇచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకొని అయితే వచ్చినాము. చేసుకొని వచ్చిన తర్వాత జస్ట్ రెండు లింగాల దర్శనం తర్వాతనే మా పిల్లల కాలు నొప్పి అయినాయి అన్నారు. అందుకే ఏదో ఒకటి తినిపించాలని అయితే ఇక్కడైతే నేనైతే పానీపూరి అయితే తినిపించేస్తున్నా. తినిపించిన తర్వాత మళ్ళీ కొంచెం యాక్టివ్ అవుతారని తినిపించి నడిపిస్తున్నా. మళ్ళీ నడిపించుకుంటా అయితే మళ్ళీ స్టార్ట్ చేసిర్రు. కాలు నొస్తుంది కానీ చాలా గ్రేట్, ఫోర్టీన్ కిలోమీటర్స్ నడిచిర్రు. ఇక్కడైతే మేమైతే యమలింగ దర్శనం అయితే చేసుకోవడానికి వచ్చినాము. ఇక్కడ ఫస్ట్ మనం ఆ బయట ఆరతి అయితే ఇచ్చేసిన తర్వాత లోపలికైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకుందాం. ఇలా మనం గిరి ప్రదక్షిణ చేస్తుంటేనే మనకి ఎన్ని లింగాలు కనిపిస్తుంటే అర్థం కాకుండా మనం యాప్ లో చూసుకుంటూ వెళ్ళొచ్చు కిలోమీటర్స్ అయితే. యమలింగం మనకి త్రీ కిలోమీటర్స్ కి అయితే వస్తది. చూస్తున్నారు కదా, యమలింగం దర్శనం అయితే చేసుకోండి. మీరు కూడా దర్శనం చేసుకుంటున్నారే అనుకుంటున్నా. నెక్స్ట్ మేమైతే సిక్స్ కి స్టార్ట్ అయినాము. ఏం తినలేము, తినకుండానే స్టార్ట్ అయినాము. అందుకే ఇక్కడైతే టిఫిన్ అయితే చేస్తున్నాము. మనకి తమిళనాడు అంటేనే ఫేమస్ సాంబార్ ఇడ్లీ కదా. ఇక్కడ సాంబార్ ఇడ్లీ అయితే తినిపించేస్తున్నాము పిల్లలకు కూడా, ఎందుకంటే కొంచెం యాక్టివ్ అవుతారు కదా నడవడానికి కూడా. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఇక్కడ పరోటా అన్నట్టు, పరోటా అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడ తినేసి కొద్దిసేపు కూర్చొని అయితే మళ్ళీ స్టార్ట్ అయితే అయినాము. కొద్దిసేపు అయితే యాక్టివ్ అయితే ఉన్నారు, మళ్ళీ ఎప్పుడు సతాయిస్తారో తెలియదు. ఇక్కడ నుంచి అయితే మేము స్టార్ట్ అయిన తర్వాత మనం నాలుగో లింగం దగ్గరికి అయితే వెళ్తున్నాము. నాలుగో లింగము నైరుతి లింగం అన్నట్టు. మనకి ఇలా లింగం ఆరో మార్క్స్ అయితే ఉంటాయి, లెఫ్ట్ సైడ్ ఉంటది. లోపలికి వెళ్ళి అయితే ఇలా దర్శనం అయితే చేసేసుకుందాం. ఫస్ట్ మనం బయట ఆరతి ఇచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. చూస్తున్నారు కదా నైరుతి లింగ దర్శనం. ఓం నమ శివాయ. మీకు కూడా దర్శనం అవుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ బయట ఆరతి ఇచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకుందాము. ఈ నైరుతి లింగం మనకి ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ మధ్యలో అయితే ఉంటది. ఇక్కడ మనం లోపలికైతే వెళ్ళి ఇప్పుడు దర్శనం చేసుకుందాము. మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి నాతో పాటు. ఇప్పుడైతే లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మనమైతే మళ్ళీ స్టార్ట్ అవుదాం. నైరుతి లింగం కనిపిస్తుంది కదండి, ఓం నమ శివాయ. నెక్స్ట్ అయితే మనం నైరుతి లింగం తర్వాత వరుణలింగం అయితే వస్తది. ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ ఆరో మార్క్స్ అయితే పెట్టిరు. వర్ణలింగం దగ్గరికి అయితే వచ్చి ఇక్కడ మనం ఫస్ట్ బయట ఆరతి ఇచ్చిన తర్వాత లోపలైతే దర్శనం చేసుకుందాము. ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ క్లోజ్ అయితే అయిపోయినాయి. అయినా కానీ ఏం పర్వాలేదు, ఎందుకంటే ఎంత టెంపుల్ క్లోజ్ ఉన్నా సరే మనకి మెయిన్ లింగ దర్శనమే కాబట్టి లింగ దర్శనం అయితే చాలా మంచిగా అవుతుంది. ఎందుకంటే ఇలా లింగం అయితే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా, ఓం నమ శివాయ. వర్ణలింగ దర్శనం మీరు కూడా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఫైనల్ గా ఇక్కడికి సెవెన్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకైతే కాలు నొప్పి స్టార్ట్ అయినాయి. ఇక్కడ మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కంపల్సరీ ప్రతి ఒక్క షాప్ లో ఇలా కాళ్ళకు సంబంధించిన మసాజెస్ అయితే పెడుతున్నారు. ఎందుకంటే కాలినడక కాబట్టి చాలా మంది మసాజ్ చేసుకుంటారు, కొంచెం రిలాక్స్ అవుతుందని. ఇక్కడ మేమైతే పిల్లలకైతే చేపిస్తున్నాము, కొద్దిసేపు అన్నా రిలాక్స్ అవుతారని. సెవెన్ కిలోమీటర్స్ నడిచిర్రు ఇప్పటి వరకు అయితే, చాలా గ్రేట్ అనుకోవాలి, అదే ఎక్కువ అనుకోవాలి నేనైతే సతాయించ. నెక్స్ట్ అయితే మనం వాయులింగం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే మనం ఫస్ట్ బయట ఆరతి అయితే ఇచ్చేసి లోపల దర్శనం అయితే చేసుకుందాము. ఆల్మోస్ట్ టెంపుల్ అయితే క్లోజ్ అయింది, కానీ అయినా చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే ఎంత టెంపుల్ క్లోజ్ ఉన్నా సరే మనకి మెయిన్ లింగ దర్శనం అయితే అవుతుంది కాబట్టి ఇంత దూరం వచ్చి దర్శనం చేసుకోకుంటే చాలా డిసప్పాయింట్ ఉంటుండే. కానీ అయినా పర్వాలేదు, లోపలికి వెళ్ళలేము, కాకపోతే దర్శనం అయితే అవుతుంది కదండి. ఇప్పుడైతే లింగ దర్శనం అయితే చేసుకుందాం. ఈ వాయులింగం మనకి ఎయిట్ కిలోమీటర్స్ కి వస్తుంది. మీరు కూడా నాతో పాటు లింగ దర్శనం అయితే చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనము వాయులింగ దర్శనం అయితే చేసుకుందాము. ఇప్పుడైతే మనకు కనిపించేస్తుంది ఓం నమ శివాయ. వాయులింగ దర్శనం కూడా అయిపోయింది. మీకు కూడా అయిపోయిందని అనుకుంటున్నాను వాయులింగ దర్శనం కూడా. ఇక్కడ నుంచి మనం అయితే స్టార్ట్ అయితే అయిద్దాం. ఇక లింగ దర్శనం చేసుకున్నాం కదా, పిల్లలకు కూడా మొక్కిచ్చేసి స్టార్ట్ అయితే అవుతున్నాము. ఇక్కడికి మనకి ఎయిట్ కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయింది, నడుస్తలేరు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కూర్చోబెట్టేసినాము. ఇక్కడైతే ఇక్కడ కొత్తగా ఉంది కదా, చిలుక పోయి ఎలుక వచ్చే అంటే ఇదేనేమో. ఎక్కడ చూసినా నేనైతే చిలుక జాతకం చూసినా కానీ ఎలుక జాతకం అయితే ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా. మేమైతే చెప్పించుకోలే, వేరే వాళ్ళకైతే చెప్తుండు. పిల్లలకైతే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఫన్ ఉంటదిగా ఇలాంటివి చూస్తే, వాళ్ళ పెయిన్ అంతా వెళ్ళిపోతుంది కదా అని వాళ్ళని అయితే ఇక్కడ కొద్దిసేపు కూర్చోబెట్టిన. ప్రతి ఒక్క ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఒకసారి కూర్చుంటున్నారు, కాళ్ళు నొస్తున్నాయని అయితలేదన్నారు. అందుకే కొంచెం లేట్ అయింది మాకు గిరి ప్రదక్షిణ చేయడానికి అయితే. చూస్తున్నారు కదా, వేరే వాళ్ళకైతే ఇలా చెప్తుండు జాతకము, చాలా ఇంట్రెస్టింగ్ వింటుర్రు. నాకైతే అస్సలు నమ్మకం ఉండదు ఈ జాతకం మీదనైతే, ఏదో చూస్తున్నాం పిల్లల ఎంటర్టైన్మెంట్ కోసం అయితే. కానీ ఎలుక ఉంది కదా, భలే క్యూట్ అనిపిస్తుంది. కాకపోతే ఈ ఎలుక కోసమే చాలా మంది జనాలు అయితే ఇక్కడ గుంపు కూడా చూస్తున్నారు ఎలుకనైతే స్పెషల్ గా. ఎందుకంటే ఇక్కడ చూసినా మనకు చిలుకనే కనిపిస్తుంది కాబట్టి ఎలుకని ఇలా చూడడం వల్ల అందరికి డిఫరెంట్ గా అనిపించింది. కొంతమంది కుందేలు అన్నారు, కొంతమంది ఎలుక అన్నారు. నేనైతే ఎలుకనే, ఎందుకంటే కుందేలు అంటే కొంచెం చెవులు పెద్దగా ఉంటాయి కదా, కుందేలు అయితే కాదు. మీరేమంటారు? నేనైతే ఎలుకనే అనుకుంటున్నాను. కుందేలుకైతే మనకి చెవులు పెద్దగా ఉంటాయి కాబట్టి ఇదైతే కుందేలు అయితే కాదు, ఎలుకనే. అతను కూడా ఎలుకనే అని చెప్పిండు. ఇంకొక ఫన్నీ మూమెంట్ ఏంటంటే ఈ ఎలుకకి పైసలు చూపిస్తేనే కార్డు తీస్తదంట. వాళ్ళు ఇచ్చిన పైసలు వాళ్ళ నేమ్ ఈ ఎలుక చెవులో చెప్పి చూపిస్తే పైసలు అప్పుడు పోయి కార్డు తీస్తది, లేకుంటే కార్డు తీయదు. అదంతా ట్రైనింగే కదా, నాకు కూడా అదే అనిపించింది. ఇలా ఎలుక అయితే గడ్డి తినడం నేనే ఫస్ట్ టైం చూస్తున్నా ఇక్కడనే. తర్వాత మనము ఏడవ లింగం కుబేర లింగం దగ్గరకు వచ్చినాము. ఈ కుబేర లింగం మనకైతే ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటది. ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్ కవర్ అయితే చేసినాము. ఇక్కడ బయట ఫస్ట్ ఆరతి అయితే ఇచ్చేస్తున్నాము. ఏడవ లింగమైన కుబేర లింగం దగ్గర ఆరతి ఇచ్చిన తర్వాత లోపలికైతే వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఆల్మోస్ట్ టెంపుల్ క్లోజ్ అయింది కాబట్టి బయట నుంచి మొక్కడము, పిల్లలకి ఇక్కడ నుంచి మొక్కిచ్చేసి వాళ్ళని పక్కన కూర్చోబెట్టి లోపల దాకా వెళ్ళి దర్శనం అయితే చేసుకుని అయితే వద్దాము. ఇక్కడ ఆరతి ఇచ్చి లోపలికైతే వెళ్తున్నాము. ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకొక ఫోర్ కిలోమీటర్స్ కి వాళ్ళకి అస్సలు అయితలేదు. కాకపోతే ఏదో ఒకటి కన్విన్స్ చేసి పిల్లలను బుజ్జగించి కూర్చోబెట్టి కూర్చోబెట్టి తీసుకొని అయితే వెళ్ళిన. ఇలా లోపలికైతే వెళ్ళేది ఉంటది, కానీ లోపల టెంపుల్ క్లోజ్ ఉందని తెలుసు. కనీసం లింగ దర్శనం అయితది కదా అని అయితే లోపలికైతే వెళ్తున్నాము. ఇలా లోపలికైతే వెళ్ళాం. చూస్తున్నారు కదా, ఓం నమ శివాయ కుబేర లింగ దర్శనం అయితే అయ్యింది. కొంచెం కనిపిస్తలేదు ఆ మొత్తం డోర్స్ వల్ల, విజువల్ అయితే మీకు కూడా దర్శనం అవుతుందని అనుకుంటున్నాను. కంప్లీట్ గా దర్శనం అయిన తర్వాత మనకి కుబేరలింగం దాటగానే చూస్తున్నారు కదా రైట్ సైడ్, ఇదే మోక్ష మార్గం అన్నట్టు. ఈ మోక్ష మార్గం దగ్గర ఎంత లైన్ ఉంది చూసినారా? ఈ లైన్ అయిపోవడానికి మనకి ఫైవ్ అవుతుందంట. మనకు అప్పటికి ట్వెల్వ్ దాటిపోయింది టైమ్. ఎందుకంటే ఈ పిల్లలను తీసుకొని కాలు నొప్పితోని పిల్లలైతే నిలబడలేరు కాబట్టి నెక్స్ట్ డే వచ్చి మోక్ష ద్వారం చేద్దామని అయితే వెళ్తున్నాము. మా వాడైతే మొత్తం వాలిపోతుంది చూస్తున్నారు కదా, పడిపోతుండు. టెన్ కిలోమీటర్స్ నడిచిండు. లాస్ట్ లింగం ఎనిమిదో లింగం ఈశాన్య లింగం దగ్గరికి వచ్చినాం. ఈ లింగం మనకి ట్వెల్వ్ కిలోమీటర్స్ కి వస్తుంది. ఈ లింగం దగ్గర కూడా మనం ఆరతి ఇచ్చేసి ఈశాన్య లింగం దర్శనం అయితే చేసుకున్నాము. నాతో పాటు మీరు కూడా ప్రతి ఒక్క లింగ దర్శనం చేసుకుంటున్నారే అని అనుకుంటున్నా. ఇలా చూస్తున్నారు కదా, ఈశాన్య లింగ దర్శనం కూడా అయ్యింది. ఓం నమః శివాయ. ఇక్కడికి ట్వెల్వ్ కిలోమీటర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్, ఫైనల్ గా ఫోర్టీన్ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. రాజగోపురం లోపలికి అయితే పిల్లల్ని ఇలా బయటనే కూర్చోబెట్టి అయితే లోపలికి అయితే వెళ్తున్నా. వాళ్ళకి చాలా కాలు పెయిన్ అవుతున్నాయి అన్నారు. నేను లోపలికి వెళ్ళి అయితే రాజగోపురం దగ్గర ఆరతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టేసిన. ఫైనల్ గా మా గిరి ప్రదక్షిణ పూజ కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ వన్ థర్టీ త్రీ రాజగోపురం దగ్గర అయితే ఉన్నా. చూస్తున్నారు కదా, చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ ప్లేస్ కి వచ్చేసరికి. ఇక్కడికి మా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయి రూమ్ కి అయితే వచ్చేసినాము. చాలా అయితే చాలా నొప్పి అవుతున్నాయి, రెస్ట్ తీసుకోవాల్సిందే. గిరి ప్రదక్షిణ చేసి దర్శనం కూడా చేసుకోవాలి. మేము ఆల్మోస్ట్ మార్నింగే దర్శనం చేసుకున్నాము. నైట్ ఎలా అయినా క్లోజ్ అవుతుందని. ఇప్పుడైతే మనకు టెంపుల్ క్లోజ్ ఉంది కాబట్టి దర్శనం అయితే చేసుకోలేదు, మేము మార్నింగే చేసుకున్నాము. ఫైనల్ గా మేము రూమ్ లోపలికి వచ్చి రెస్ట్ తీసుకునే లోపు టూ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.